రాజమౌళితో పెట్టుకుంటే అయినట్లే అంటూ సెన్సేషనల్ కామెంట్స్ చేసుకొచ్చారట జూనియర్ ఎన్టీఆర్. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్గా మారుతున్నట్లుగా సమాచారం. జూనియర్ ఎన్టీఆర్ అదేవిధంగా రాజమౌళి ఇద్దరు కలిసి కూడా త్రిబుల్ ఆర్ మూవీ తీసినప్పుడు వీరిద్దరు ఎంత క్లోజ్గా ఉన్నారో మనందరికీ తెలిసిందే. ఒక ఫ్రెండ్ లాగా రాజమౌళి, రామ్ చరణ్, అదేవిధంగా జూనియర్ ఎన్టీఆర్ వీరు ముగ్గురు కూడా చాలా ఫ్రెండ్లీగా ఆ సినిమాను తీశారు ఆటపాటలతో. ఈ నేపథ్యంలో రాజమౌళితో పెట్టుకుంటే అయిద్దా అనే విషయానికి వస్తే మాత్రం జూనియర్ ఎన్టీఆర్ మాట్లాడిన మాటలు వింటే ప్రతి ఒక్కరూ షాక్ అవ్వాల్సిందే. నిజంగా రాజమౌళితో ఏదైనా సినిమా తీశారంటే అది పెద్ద బడా స్టార్ అవ్వడం ఖాయం. ఇక మరి Super star Mahesh Babu తీస్తున్నాడు కాబట్టి ఆల్రెడీ స్టారే కాబట్టి ఇంకా మంచి గుర్తింపు వస్తుంది. కానీ రాజమౌళి సినిమా మాత్రం అస్సలు త్వరగా తీయరు. అందులో మరి తన లోపలికి అంటే తన బార్డర్లోకి వెళ్ళామంటే ఖచ్చితంగా తాను చెప్పినట్టే వినాలి. ఇక ఆ సినిమా తీశాడంటే ఆయన రెండు రోజులు అంటే అది మూడు రోజులు పడుతుంది. ఏదైనా క్లిప్ చేశాడంటే అది ఖచ్చితంగా వచ్చే వరకు మాత్రం వదిలిపెట్టడు. అంత మంచి పర్ఫెక్ట్గా సినిమా తీస్తాడు కాబట్టి ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ విషయంలో కూడా అంతకు మించి జాగ్రత్తగా ఉంటాడు రాజమౌళి. కాబట్టి ఆ సినిమా తీయడానికి ఆలస్యమే అవుతుంది అంటూ కూడా మాట్లాడుకొచ్చారట జూనియర్ ఎన్టీఆర్. ఇక ఆ సినిమా కొరకు నేను కూడా ఎంతో ఆతృతగా ఎదురు చూస్తున్నానంటూ కూడా మాట్లాడుకొచ్చినట్లుగా వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.